Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో వార్తా పేపర్లో వచ్చినటువంటి వివిధ ఎడ్యుకేషన్ అప్డేట్స్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మంచి మంచి ఎడ్యుకేషన్ అప్డేట్స్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది కాబట్టి ఈ వీడియోని లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే గ్రూప్స్కు ఒకే పరీక్ష, ప్రభుత్వ పరిశీలనలో ప్రతిపాదనలు, సాధ్యాసాధ్యాలపై యోచన, గ్రూప్స్లో సంస్కరణలకు ప్రయత్నాలు. గ్రూప్స్ పరీక్షల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త ఆలోచన చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం నిర్వహించే సివిల్స్, ఇతర కేంద్ర సర్వీసులే, రైల్వే, బ్యాంకు ఉద్యోగాల భర్తీ విషయంలో అమలు చేస్తున్న విధానాలను పరిశీలిస్తుంది. కేంద్ర తరహాలోనే రాష్ట్ర ప్రభుత్వం సైతం ఈ విధానాలను ఇక్కడ అమలు చేయాలని యోచిస్తుంది. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 పరీక్షలను కలిపి ఒకే పరీక్ష నిర్వహిస్తే ఎలా ఉంటుందని సమాలోచనలు చేస్తుంది. ఇక ప్రస్తుతం అయితే వేర్వేరుగానే పరీక్షలు నడుస్తున్నాయి. ప్రస్తుతం గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలు రాష్ట్రంలో వేర్వేరుగా నిర్వహిస్తున్నారు. ఈ ఉద్యోగాలను ఒకే క్యాడర్ కింద తీసుకొచ్చి భర్తీ చేస్తే ఎలా ఉంటుందని ప్రభుత్వ పెద్దలు యోచిస్తున్నారు. గ్రూప్స్ పరీక్షలను టీజీపీఎస్సీ నిర్వహిస్తుంది. ఖాళీలను బట్టి వేర్వేరుగా నోటిఫికేషన్లు, పరీక్షల నిర్వహణ, నియామక ప్రక్రియను చేపడుతుంది. ఇప్పటికే గ్రూప్ 4 పరీక్షలు నిర్వహించి ఫలితాలు కూడా విడుదల చేశారు. గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్షను ఇప్పటికే నిర్వహించి మెయిన్స్ అక్టోబర్ 21 నుంచి 27 వరకు నిర్వహించనున్నారు. గ్రూప్ 2కు సంబంధించి డిసెంబర్ 15, 16 తేదీల్లో నిర్వహించనున్నారు. గ్రూప్ 3 ఏమో నవంబర్లో నిర్వహిస్తామని జాబ్ క్యాలెండర్లో పొందుపరిచారు. వచ్చే ఏడాదిలోనూ గ్రూప్స్ నోటిఫికేషన్లు వెలువడనున్నాయి. అయితే ఇప్పటికే వెలువడిన నోటిఫికేషన్లకు ఒకే పరీక్ష సాధ్యం కాదు. రాబోయే నోటిఫికేషన్ నుంచి దీన్ని అమలు చేస్తే ఎలా ఉంటుందని యోచిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే నిర్ణయం తీసుకోవడానికి సమయం పడుతుందని ప్రభుత్వ పెద్దలు చెబుతున్నారు. ఇక పోస్టులన్నీ ఒకే క్యాడర్ కింద. గ్రూప్స్ వివిధ రకాల పోస్టులు ఉంటాయి. క్లరికల్ క్యాడర్ నుంచి ఆఫీసర్ స్థాయి వరకు పోస్టులు ఉంటాయి. గ్రూప్ 1 వస్తే భవిష్యత్తులో కన్ఫర్మ్డ్ ఐఏఎస్ కూడా కావచ్చు. ఇంకో యూపీఎస్సీ నిర్వహించే సివిల్స్లో IAS, IFS, IPS, group A, group B పోస్టులను భర్తీ చేస్తారు. ఇవి కాకుండా కేంద్ర ప్రభుత్వ పరిధిలోని నాన్ గెజిటెడ్ ఉద్యోగాలు, జాతీయ బ్యాంకుల ఉద్యోగాల కోసం ఉమ్మడి ప్రవేశ పరీక్ష నిర్వహిస్తారు. దీని ప్రకారమే ఆయా పోస్టులకు అభ్యర్థులను షార్ట్ లిస్ట్ చేస్తుంది. ఈ విధానాన్ని మరికొన్ని ఉద్యోగాల కేంద్రం అమలు చేస్తుంది. ఇప్పుడు కేంద్రం తరహాలోనే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల్లో షార్ట్ లిస్ట్ చేయడం, లేకుంటే క్యాడర్ను బట్టి విభజించడం లాంటి అంశాలపై స్పష్టత తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. ఇక్కడ నిరుద్యోగులకు ఉపయోగపడేది గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 పరీక్షలను వేర్వేరుగా నిర్వహించడం ద్వారా సమయం, డబ్బు వృధా అవుతుంది ఒకటోది. అదే ఒకే పరీక్ష ఉంటే ప్రభుత్వానికి, నిరుద్యోగులకు సమయం ఆదా అవుతుంది. రిజర్వేషన్ల అమలులో ఎలాంటి మార్పు ఉండదు. ప్రస్తుత మార్గదర్శకాల ప్రకారమే రిజర్వేషన్లు అమలు అవుతాయి. వివిధ నియామక సంస్థలు నిర్వహించే పరీక్షలన్నింటినీ వేర్వేరుగా ఫీజులు చెల్లించాల్సిన అవసరం ఉండదు.
పరీక్షలకు హాజరయ్యేందుకు ప్రతిసారి సుదూర ప్రాంతాలను ప్రయాణం చేయనక్కర్లేదు. నియామక పారదర్శకత పెరిగే అవకాశం అయితే ఉంది. ఇది చూడాలి, ఇది ఏం జరుగుతుంది అనేది. 2024-25 జాబ్ క్యాలెండర్ను ప్రకటించింది. అందులో 20 నోటిఫికేషన్లకు సంబంధించి షెడ్యూల్ను విడుదల చేసింది. ప్రస్తుతం వివిధ శాఖలను వివిధ నియామకాలకు TGPSC, medical health services recruitment board, TG Transco, school education, Telangana police recruitment board, Telangana residential education institute recruitment board, Singareni నియామక బోర్డు సంస్థ భర్తీ చేస్తున్నది. ఇక మొత్తానికి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 ఈ మూడింటిని ఒకే గొడుగు కిందకి తీసుకొచ్చి నియామకం చేపడితే ఏ విధంగా ఉంటుంది యూపీఎస్సీ తరహాలో అనేది ఆలోచిస్తున్నారు. ఏం జరుగుతుందో చూడాలి. ఇక గురుకులాల్లో గందరగోళం, ఇష్టారాజ్యంగా ఉన్నతాధికారుల నిర్ణయాలు, నిబంధనలకు తిలోదకాలు, అందని పుస్తకాలు, 2 నెలలుగా ఉద్యోగులకు అందని వేతనాలు, అయోమయంగా బదిలీలు, పదోన్నతులు, సర్కారు నిర్ణయం కోసం ఎదురుచూపులు. గురుకులాల్లో గందరగోళం నెలకొంది. ఉపాధ్యాయులు, విద్యార్థులు, ఉద్యోగులు, సిబ్బంది 2 నెలలుగా తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఎస్సీ వెల్ఫేర్ సొసైటీలో పాలన గాడి తప్పింది. బదిలీలు, ప్రమోషన్ల ప్రక్రియ ఒక ప్రహసనంగా కొనసాగుతున్నది. సత్వరమే సంధించి సమస్యలన్నింటికీ ముగింపు పలకాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరుతున్నారు. ప్రభుత్వం దృష్టి పెట్టకపోతే సొసైటీలోని యూనియన్ల పోరుబాటకు సిద్ధమవుతున్నాయి. సాంఘిక సంక్షేమ గురుకులాల్లో వేలాది మంది ఉపాధ్యాయులు రోజుల తరబడి కార్యాలయాల చుట్టూ తిరుగుతుండగా బోధన అస్తవ్యస్తంగా మారింది. విద్యార్థుల బాగోగులను పట్టించుకునే వారే కరువయ్యారు. పలుచోట్ల కింది స్థాయి సిబ్బంది అక్కడ పెత్తనం చెలాయిస్తున్నారు. సంక్షేమ శాఖలకు మంత్రులే కరువు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరి 9 నెలలు కావస్తున్నది. ఇప్పటికే సాంఘిక సంక్షేమ, మైనారిటీ, గిరిజన సంక్షేమ శాఖలకు మంత్రులను నియమించలేదు. ఆ శాఖలన్నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డే ఉన్నాయి. దీంతో ఆయా శాఖల పరిధిలోని గురుకులాల పరిస్థితి దయనీయంగా మారింది. సీఎం అజమాయిషీలో ఉన్న కూడా ఉన్నతాధికారుల పర్యవేక్షణ లేక విధానపర నిర్ణయాల జాప్యంతో క్షేత్రస్థాయిలో అనేక ఇబ్బందులు నెలకొంటున్నాయి. ఇక పోరుబాటకు యూనియన్లు సిద్ధం. ఉన్నతాధికారుల అనాలోచిత నిర్ణయాలు, మరోవైపు ప్రభుత్వ నిర్లక్ష్యంపై సొసైటీలోని అన్ని యూనియన్లు ఆగ్రహంతో ఉన్నాయి. బదిలీలు, ప్రమోషన్లలో అనేక అవకతవకలు జరిగాయని ఆరోపణలు వెల్లువెత్తుతున్న ప్రభుత్వం స్పందించకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే బాధిత ఉపాధ్యాయులతో కలిసి అనేక మార్లు నేరుగా ప్రజాభవన్కు వెళ్లి వినతులు సమర్పించారు. సిఎస్, సిఎంఓ కార్యాలయం అధికారులకు మొరపెట్టుకున్నారు. ఇప్పటికే ఆశించిన ఫలితం రాకపోవడంతో యూనియన్లు మండిపడుతున్నాయి. ఇక ముగిసిన ఇంజనీరింగ్ కౌన్సిలింగ్, మిగిలింది ఇక స్పాట్ అడ్మిషన్లే. స్లైడింగ్ కూడా అయిపోయింది. యాజమాన్య సీట్లకు త్వరలో రాటిఫికేషన్, త్వరలో నోటిఫికేషన్. చిన్న కాలేజీల్లోనే మిగిలిపోయిన సీట్లు, నెలాఖరు నుంచి ఇంజనీరింగ్ క్లాసులు. ఇంజనీరింగ్ సీట్ల కేటాయింపు ప్రక్రియ దాదాపు పూర్తయింది. నిన్నటి వరకు స్లైడింగ్లో బ్రాంచీలు మారిన విద్యార్థులు రిపోర్ట్ చేసే గడువు ఆదివారంతో ముగిసింది, నిన్నటితో ముగిసింది. ఈ దశలోనే మిగిలిన 11,836 సీట్లకు ప్రతి కాలేజీ స్పాట్ అడ్మిషన్ చేపడతాయి. యాజమాన్య కోటా కింద 30% సీట్లను కాలేజీలు నింపేశాయి. వాటిల్లో వాస్తవాలను పరిశీలించి తర్వాత అధికారులు రాటిఫై చేయాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియను సన్నాహాలు మొదలయ్యాయి. ప్రతిరోజు కొన్ని కాలేజీలు రాటిఫై కోసం ఉన్నత విద్యామండలికి వస్తాయి. మొత్తం మీద ఈ నెలాఖరు నుంచి అన్ని కాలేజీల క్లాసులు మొదలు పెడతాయని అధికారులు చెబుతారు. ప్రధాన కాలేజీల్లో 100%. కన్వీనర్ కోటా కింద 175 కాలేజీల్లో ఏడాది 86,943 ఇంజనీరింగ్ సీట్లు ఉన్నాయి. స్లైడింగ్ పూర్తయ్యాక 75,107 సీట్లు భర్తీ చేశారు. ఇంకా 11,836 సీట్లు మిగిలినాయి. Computer science and engineering, data science, cyber security, AIML సహా పలు కంప్యూటర్ అనుబంధ కోర్సుల్లో 61,587 సీట్లు అందుబాటులో ఉంటే ఇప్పటికే 57,637 సీట్లు భర్తీ అయినాయి. ఇంకా 3,950 మిగిలినాయి. ఇక సిఎస్సిలో 1,305 సీట్లు, ఐటీలో 385, డేటా సైన్స్లో 712, ఏఐఎంఎల్లో 787 సీట్లు మిగిలినాయి. అవన్నీ చిన్న కాలేజీల్లోనే ఉన్నాయి. హైదరాబాద్లోని టాప్ కాలేజీలో కంప్యూటర్ సీట్లన్నీ భర్తీ అయినాయి. స్పాట్ అడ్మిషన్లలోనే మిగిలిన సీట్లకు డిమాండ్ ఉందని అధికారులు చెబుతున్నారు. ఆ మూడు కోర్సులకు కనిపించని ఆదరణ. BTech civil, mechanical, triple E కోర్సుల్లో ఈ ఏడాది దాదాపు 10,000 సీట్లు తగ్గాయి. వాటి స్థానంలో సిఎస్సి, ఇతర కంప్యూటర్ కోర్సులను ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదు. అయితే అందుబాటులో ఉన్న సీట్లలోనూ విద్యార్థులు పెద్దగా ఆసక్తి చూపించలేదు. ఎలక్ట్రానిక్ అండ్ కంప్యూటర్ ఇంజనీరింగ్లో 1708 సీట్లు, ట్రిపుల్ ఈలో 2,162, సివిల్లో 1,442, మెకానికల్లో 1,803 సీట్లు మిగిలాయి. తొలి కౌన్సిలింగ్ నుంచి స్లైడింగ్ వరకు ఈ బ్రాంచ్ల్లో ఇదే ట్రెండ్ కనిపించింది. స్లైడింగ్ సమయంలో దాదాపు 5,000 మందికి బ్రాంచీలు మారాయి. అందులో 3,500 మందికి కంప్యూటర్ అనుబంధ బ్రాంచ్లే సీట్లు లభించాయి. ఇక యాజమాన్య కోటాపై నిఘా. యాజమాన్య కోటా కింద 30% సీట్లను కాలేజీలు భర్తీ చేస్తాయి. 15% జేఈఈ, ఈఏపీ సెట్ ర్యాంకులు కేటాయించి తర్వాత ఇంటర్ మార్కులను ప్రామాణికంగా తీసుకొని మిగిలిన 15% సీట్లను ప్రవాస భారతీయులు స్పాన్సర్ చేసిన వారికి ఇస్తారు. అయితే యాజమాన్య కోటా సీట్లలో కాలేజీలు ఇష్టారాజ్యం వ్యవహరించాయనే ఫిర్యాదులు వచ్చాయి. ర్యాంకర్లను పట్టించుకోకుండా ఎక్కువ డబ్బు ఇచ్చిన వారికి సీట్లు కేటాయించినట్టు ఆరోపణలు ఉన్నాయి. యాజమాన్య కోట్ల సీట్ల భర్తీకి సంబంధించి ప్రతి దరఖాస్తును రాటిఫై చేసేటప్పుడు సాంకేతిక విద్య ఉన్నత విద్యామండలి అధికారులు నిశితంగా పరిశీలించాలి. మొత్తానికి ఇప్పటి వరకు స్లైడింగ్ కూడా అయిపోయింది. ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు.
ఇక నీట్-యూజీ కౌన్సెలింగ్ టాప్ 17 మందికి ఢిల్లీ ఎయిమ్స్లో సీట్. మొదటి ర్యాంక్ ఫలితాల ప్రకటన. మొదటి రౌండ్ ఫలితాల ప్రకటన. మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ నీట్-యూజీ 2024 మొదటి కౌన్సిలింగ్ రౌండ్ తుది సీట్ల కేటాయింపు ఫలితాలను ప్రకటించింది. నీట్ యూజీని విజయవంతంగా పూర్తి చేసిన 26,109 మంది అభ్యర్థులకు వారి అర్హత ఆధారంగా ఈ రౌండ్లో ఎంబీబీఎస్, బీడీఎస్ సీట్లు కేటాయించారు. ఫలితాలను ఎంసీసీ వెబ్సైట్లో ఉంచారు. టాప్ 17 ర్యాంకర్లు ఢిల్లీ ఎయిమ్స్లో ఎంబీబీఎస్ సీట్లు పొందారు. రెండో రౌండ్ కోసం పీడబ్ల్యూడీ సర్టిఫికెట్ల అవసరమైన వారు అధికారిక వికలాంగ కేంద్రాల్లో సెప్టెంబర్ 9వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు వాటిని పొందవచ్చు. ఈ నెల 29లోగా తమకు కేటాయించిన కళాశాలలో విద్యార్థులు రిపోర్ట్ చేయాలి. ఒకే విద్యా సంస్థలో కేటగిరీ లేదా కోటా మారిన వారు తప్పనిసరిగా ఆన్లైన్లో జనరేట్ చేసిన రిలీవింగ్ లెటర్ తీసుకొని సవరించిన కోటా లేదా కేటగిరీలో చేరాలి. కొత్త కేటగిరీ లేదా కోటాలో చేరేవారికి తాజాగా ఆన్లైన్లో జనరేట్ చేసిన అడ్మిషన్ లెటర్ అవసరం. ఇది సమర్పించకపోతే కేటాయించిన సీట్ రద్దు అవుతుంది. ఇక నిన్న ప్రమోషన్లు, నేడు బదిలీలు. విద్యుత్ శాఖలో ఊపందుకున్న వైనం. విద్యుత్ శాఖలో ఇటీవల పలువురికి ప్రమోషన్లు అందజేసిన ప్రభుత్వం ఇక బదిలీల అంకానికి తెరలేపింది. ఈ మేరకు ట్రాన్స్కో, జెన్కో, డిస్కంలలో భారీగా బదిలీలను చేస్తుంది. శనివారం రాత్రి కొందరిని బదిలీ చేయగా నిన్న ఆదివారం మరికొందరిని విద్యుత్ శాఖ బదిలీ చేసింది. బదిలీల వివరాలు ఇలా ఉన్నాయి. ఇక మొత్తం మీద రకరకాలుగా వాళ్ళ పేర్లతో పాటు ఇవ్వడం జరిగింది. మొత్తానికి వాళ్లకు ప్రమోషన్లు, అదేవిధంగా బదిలీలు ఆదేశాలు జారీ చేసింది. ఇలా 6 మంది అధికారులను ప్రభుత్వం బదిలీ చేసింది. ఇక పాత కొత్త కలయికే ఏకీకృత పెన్షన్. సిపిఎస్ కంటే ప్రయోజనాలు ఎక్కువే. రాష్ట్రాల్లో అమలు చేస్తే ఉద్యోగులు, ఉపాధ్యాయులకు లబ్ధి. యూపీఎస్, ఎన్పిఎస్, ఓపీఎస్లో తేడాలెన్నో. పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలంటూ ఉద్యోగ సంఘాలు చేసిన పోరాట ఫలితంగా కేంద్రం మరో పెన్షన్ పథకాన్ని అమల్లోకి తీసుకొస్తామని హామీ ఇచ్చింది. కొత్త పెన్షన్ విధానం స్థానంలో పాత పెన్షన్ని పునరుద్ధరించకుండా ఏకీకృత పెన్షన్ పథకాన్ని అంటే యూపీఎస్ తీసుకొచ్చేందుకు కేంద్ర కేబినెట్ శనివారం పచ్చజెండా ఊపిన విషయం తెలిసింది. ఈ పెన్షన్ పథకాల మధ్య తేడాలేమిటి, ఏది మంచిది, యూపీఎస్ నిజంగా ఉద్యోగుల భవిష్యత్తును భద్రత కల్పిస్తుందా అనే విషయాలు ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇక 3 పెన్షన్ల విధానాల్లో తేడాలు ఇవ్వడం జరిగింది. ఉద్యోగి వాటా, ఇక్కడ ఓపీఎస్లో ఉద్యోగి ఏం వాటా ఇవ్వడు. సిపిఎస్, ఎన్పిఎస్ ఈ రెండు ఒకటే, సిపిఎస్ అన్న ఎన్పిఎస్ అన్న. ఇందులో బేసిక్ ప్లస్ డిఏలో 10% కట్ చేస్తారు. ఇక ఇప్పుడు వచ్చే యూపీఎస్లో basic plus DA 10% same as ఈజ్గా ఉంటుంది. షేర్ మార్కెట్లో పెట్టుబడులు ఓపీఎస్లో లేదు, ఇందులో ఉంటుంది, ప్రభుత్వం భరిస్తుంది. గ్రాట్యుటీ అనేది ఇందులో ఉంది, ఇందులో ఉంది, ఇందులో ఉంది, అంటే 3 విధానాల్లో ఉంది. పథకం మార్పిడి ఉంది, ఇందులో సిపిఎస్ ఎన్పిఎస్లో లేదు, ఇందులో యూపీఎస్లో ఉంది. అంటే ఎన్పిఎస్లో ఉన్న వాళ్ళు కూడా యూపీఎస్లోకి వెళ్ళొచ్చు. పెన్షన్ చివరి బేసిక్ ప్లస్ డిఏపై 50%, మూలధనంలో 40%లో వాటాలుగా, చివరి 12 నెలలు బేసిక్ ప్లస్ డిఏలో సగటు 50%.
ఇక పిఆర్సి ఇందులో ఉంటుంది, ఇందులో లేదు, ఇందులో లేదు. తర్వాత అదనపు పెన్షన్ ఇందులో ఉంది, ఇందులో లేదు, స్పష్టత రావాల్సింది. కుటుంబ పెన్షన్ ఉంటుంది, ఐచ్ఛికం ఇందులో ఎన్పిఎస్లో, ఇందులో 60% ఉంటుంది. కరువు ఉపశమనం డిఆర్ ఉంది, ఇందులో లేదు, ఇందులో ఉంది. హెల్త్ కార్డులు ఇందులో ఉన్నాయి, ఇందులో లేవు, స్పష్టత లేదు. కారుణ్య నియామకం ఇందులో ఉంటుంది, ఇందులో ఉంటుంది, ఇందులో ఉంటుంది. Retirement lump sum PF 100%, ఎన్పిఎస్లో 60%, స్పష్టత రావాల్సింది. విధి నిర్వహణలో మరణించిన వారి కుటుంబాలకు పెన్షన్ ఇందులో ఉంటుంది, ఇందులో ఉంటుంది, ఇందులో ఉంటుంది. ఇక ఉద్యోగులకు త్వరలో 2 డిఏలు, నిధులు సమీకరించాలంటూ ఆర్థిక శాఖకు ఆదేశాలు. గత 3 రోజుల నుంచి ఇదే న్యూస్ ప్రతి పేపర్లో రావడం జరుగుతుంది. ఇందులో మొత్తానికైతే త్వరలో 2 డిఏలు ఇచ్చే అవకాశం అయితే ఉంది. మొత్తం పెండింగ్లో ఉన్న డిఏలు 4 డిఏలు. ఈ 4 డిఏలకు సంబంధించి 2 డిఏలకు డిక్లరేషన్ ఈ నెల లాస్ట్లో ఇచ్చే అవకాశం అయితే ఉంది. గిరిజన సాంఘిక సంక్షేమ బదిలీలు పూర్తి. ఒక గిరిజన గురుకులాల్లో 2334 మంది. తెలంగాణలో గిరిజన సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల విద్యాలయ సంస్థల పరిధిలో బదిలీలు ప్రమోషన్ల ప్రక్రియ పూర్తయింది. ఇందులో భాగంగా గిరిజన సంక్షేమ శాఖ బదిలీలు పదోన్నతులకు సంబంధించి ఆ శాఖ అడిషనల్ సెక్రటరీ సర్వేశ్వర్ రెడ్డి వెల్లడించిన వివరాల ప్రకారం ఎస్టీ గురుకుల టీచర్ల బదిలీలు పదోన్నతులకు సంబంధించి సంపూర్ణంగా ముగించుకున్నారు. ఇక రేపటి నుంచి లాసెట్ కౌన్సిలింగ్ వెబ్ ఆప్షన్స్ 31న సీట్ల కేటాయింపు. రాష్ట్రంలోని లా కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన లాసెట్, పీజీ లాసెట్ కౌన్సిలింగ్లో దరఖాస్తు చేసుకోవడానికి శనివారంతో గడువు ముగిసింది. కౌన్సిలింగ్ కోసం దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు తమ వివరాలు అప్లోడ్ చేయడానికి ఈ నెల 24 వరకు అవకాశం కల్పించారు. ఆదివారం కౌన్సిలింగ్కి అర్హులైన వారి జాబితాను ప్రకటించారు. అర్హులైన వారు రేపటి నుంచి వెబ్ ఆప్షన్స్ చేయాలి. 29 ఆప్షన్స్కి ఎడిట్ అవకాశం ఉంటుంది. మొదటి విడత 31న కేటాయిస్తారు. సీట్లు పొందిన వాళ్ళు ఒరిజినల్ సర్టిఫికెట్లతో ట్యూషన్ ఫీజు చెల్లించి సెప్టెంబర్ 2 నుంచి 6 తారీఖు లోపల కాలేజీల్లో రిపోర్ట్ చేయాలి. జూలై 24న లాసెట్ కౌన్సిలింగ్కి సంబంధించిన నోటిఫికేషన్ జారీ చేశారు. ఇక నేటితో ముగియనున్న ఎడ్సెట్ వెబ్ ఆప్షన్ల గడువు 30న సీట్ల కేటాయింపు. గత ఏడాది కంటే తగ్గిన బీఈడి కాలేజీల సంఖ్య. యాక్చువల్లీ పోయిన సంవత్సరం 199 కాలేజీల్లో బీఈడి కౌన్సిలింగ్ అయితే ఈసారి 166 కాలేజీలో మాత్రమే కౌన్సిలింగ్ నడుస్తుంది. 33 కాలేజీల తేడాతోని ఈసారి 166 కాలేజీలకు మాత్రమే బీఈడి కౌన్సిలింగ్ అయితే నడుస్తుంది. ఇక్కడ మనం గమనించవచ్చు, పోయినసారి ఇది, ఇప్పుడున్నది ఇది. మొత్తం 208 బీఈడి కాలేజీలు. ఇందులో ఈ 33 కాలేజీల్లో ఉస్మానియా కాలేజీ కింద పనిచేసేది 18 కాలేజీలకు పర్మిషన్ అయితే లేదు. ఇది మొత్తానికి జూలై 31న జారీ చేయగా ఈ నెల 8 నుంచి 23 వరకు అవకాశం కల్పించారు ఆన్లైన్లో అప్లోడ్ చేసుకోవడానికి. ఈ నెల 24 నుంచి 26 తేదీలో వెబ్ ఆప్షన్లకు అవకాశం కల్పించారు. 27న వెబ్ ఆప్షన్లకు ఎడిట్ ఇస్తారు. 30న సీట్ల కేటాయింపు ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఇలాంటి విద్యా ఉద్యోగ సమాచారాల కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోను షేర్ చేయండి.